సో ఫ్రెండ్స్, మనకి bsf సంబంధించినటువంటి అడ్మిట్ కార్డ్ ఏ విధంగా download చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాం ఫ్రెండ్స్. సో ముందుగా వచ్చేసి మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి వీడియోని ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ముందుకు వచ్చేసి ఏదో ఒక బ్రౌజర్ అయితే ఓపెన్ చేయండి. సో ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ బార్లో సంబంధించినటువంటి R E C T T dot B S F dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళేసి మీరైతే ఎంటర్ అయితే అవ్వాల్సి అయితే ఉంటారు ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి అఫీషియల్ వెబ్సైట్ ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకి bsf సంబంధించినటువంటి లాగిన్కి సంబంధించినటువంటి సో క్యాండిడేట్ లాగిన్లోకి రావాల్సి అయితే ఉంటుంది. సో ఈ విధంగా వచ్చేసిన తర్వాత సో ఇక్కడ మీరు ఈమెయిల్ ఐడి లేకుంటే రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చేసి ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ పాస్వర్డ్ అనేసి ఎంటర్ అయితే చేయండి. తర్వాత వచ్చేసి ఈ బాక్స్లో వచ్చేసి I'm not a robot అనేసి అయితే ఇక్కడ బాక్స్లో వచ్చేసి టిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో టిక్ చేసిన తర్వాత ఇక్కడ లాగిన్లో లాగిన్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా వచ్చేసి మీరు bsf బోర్డ్కి సంబంధించినటువంటి లాగిన్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. ఇంకా లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మనకి డాష్ బోర్డ్కి సంబంధించినటువంటి ఈ విధంగా వచ్చేసి ఇంటర్ఫేస్ అనేసి రావడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ వచ్చేసి క్లియర్గా అయితే చూసుకోవచ్చు. మనకి అప్లికేషన్ హిస్టరీకి సంబంధించినటువంటి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా అప్లికేషన్ డేట్, ఇయర్, అడ్వర్టైజ్మెంట్కి సంబంధించినటువంటి మనకి సో ఇక్కడ అయితే చూసుకోవచ్చు. అప్లికేషన్కి సంబంధించినటువంటి సో ఈ విధంగా వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఈ విధంగా అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా చేసుకున్న తర్వాత మనకి స్క్రోల్ చేసిన తర్వాత సో ఇక్కడ హెడ్ కానిస్టేబుల్ మినిస్టర్ అండ్ హవాల్దార్కి సంబంధించినటువంటి క్లర్క్కి సంబంధించినటువంటి మనకి ఈ విధంగా వచ్చేసి రావడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ చిన్నగా వచ్చేసి సైడ్కి యాక్షన్ అనేసి బటన్ అయితే కనిపించడం అయితే జరుగుతుంది. సో బాక్స్లో వచ్చేసి యాక్షన్ అనేసి అయితే క్లిక్ అయితే చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ప్రింట్ అడ్మిట్ కార్డ్ అనేసి అయితే ఈ విధంగా వచ్చేసి కనిపించడం అయితే జరుగుతుంది. సో మీరు సింపుల్గా ఈ విధంగా వచ్చేసి క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మనకి ఈ విధంగా వచ్చేసి చూసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో మనకి జాగ్రత్తగా అయితే చూడండి. మనకి Govt of India, Ministry of Home Affairs, Director General Border Security ఫోర్స్కి సంబంధించినటువంటి bsf సంబంధించినటువంటి అడ్మిట్ కార్డ్ అనేసి అయితే ఈ విధంగా వచ్చేసి చూసుకోవాల్సి అయితే ఉంటుంది. సో మనకి Stenographer, Head Constable, Ministry of Combined, Minister of in Central Armed Police ఫోర్స్కి సంబంధించినటువంటి, అదేవిధంగా మనకి అసిస్టెంట్ హవాల్దార్ క్లర్క్కి సంబంధించినటువంటి, అస్సాం రైఫిల్ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి సో ఈ విధంగా వచ్చేసి చూసుకోవాల్సి అయితే ఉంటుంది. మనకి పీఈటీ అదేవిధంగా పిఎస్టీకి సంబంధించినటువంటి అడ్మిట్ కార్డ్ ఫ్రెండ్స్ ఇది వచ్చేసి. క్లియర్గా చూసుకున్నట్లయితే మనకి కిందకి స్క్రోల్ చేసిన తర్వాత మనకి ఇక్కడ డీటెయిల్స్ అనేసి అయితే చూసుకోవాల్సి అయితే ఉంటుంది. మనకి ఎగ్జామినేషన్ డేట్ అండ్ టైంకి సంబంధించినటువంటి, అదేవిధంగా రిపోర్టింగ్ టైంకి సంబంధించినటువంటి, నేమ్ అడ్రస్ ఆఫ్ ఎగ్జామినేషన్ సెంటర్కి సంబంధించినటువంటి మనకి డీటెయిల్స్ అనేసి అయితే చూసుకోవాల్సి అయితే ఉంటుంది. మనకి ఎగ్జామినేషన్ డేట్ అండ్ టైంకి సంబంధించినటువంటి సో అడ్మిట్ కార్డ్కి సంబంధించినటువంటి twenty five April two thousand twenty ఫైవ్కి సంబంధించినటువంటి సిక్స్ ఏఎంలకి సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు. అదేవిధంగా రిపోర్టింగ్ టైం వచ్చేసి సిక్స్ ఏఎం అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఎగ్జామినేషన్ సెంటర్కి సంబంధించినటువంటి సెంటర్ సిఆర్పిఎఫ్ చంద్రయాన్ గుట్ట పిఓ కేశర్గిరికి సంబంధించినటువంటి హైదరాబాద్లో వచ్చేసి మనకి సెంటర్ నుంచి రావడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి మనకి సో ఇక్కడ అయితే పూర్తి డీటెయిల్స్ అనేసి అయితే చూసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకి బిఎస్ఎఫ్కి సంబంధించినటువంటి అడ్మిట్ కార్డ్ అనేసి ఈ విధంగా వచ్చేసి చూసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. Thank you, thanks for watching.